Hello friends, welcome back to our channel Siri from Rayalaseema. So ఇంకొక వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు మేము arunachalam అయితే వెళ్తున్నాము. మొత్తం మేము వచ్చేసి ఫిఫ్టీన్ మెంబర్స్ కలిసి వెళ్తున్నామండి. సో ఎవరెవరు అంటే మా పిన్ని స్కూల్లో వర్క్ చేస్తుంది అనమాట, వాళ్ళ కొలీగ్స్, వాళ్ళ పిల్లలు అండ్ మేము మొత్తం ఫిఫ్టీన్ మెంబర్స్ అయితే arunachalam వెళ్తున్నాము. మార్నింగ్ ఎయిట్ ఫార్టీ ఫైవ్కి ప్రొద్దుటూరు టు రేణిగుంట ట్రైన్ ఉందన్నమాట. మళ్ళీ రేణిగుంట నుంచి తిరుపతి రైల్వే స్టేషన్కి వెళ్ళి అక్కడ అరుణాచలంకి డైరెక్ట్ ట్రైన్ ఉంటుంది. ఈ ట్రిప్ మొత్తం అందరూ కలిసి బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉండేలాగా ప్లాన్ చేశారు. సో ఇంక మేమైతే ఇంటి దగ్గర స్టార్ట్ అయిపోతున్నామండి. పాపం లక్కీని తీసుకెళ్ళట్లేదు, ఎందుకంటే మనం arunachalam వెళ్ళిన తర్వాత giri pradakshinam చేసేటప్పుడు పిల్లలు అంత దూరం నడవలేరు అండ్ మధ్యలో ఏమన్నా మళ్ళీ లక్కీ ఇబ్బంది పెడుతుందేమో అని చెప్పేసి లక్కీని అయితే తీసుకెళ్ళట్లేదు. సో ఫైనల్గా మేమైతే ప్రొద్దుటూరు టు రేణిగుంట ట్రైన్ ఎక్కేసామండి. అసలు ఫుల్ జనాలు ఉన్నారు. మాకు కడపకి వెళ్ళేంత వరకు కూడా కూర్చోడానికి సీట్ కూడా దొరకట్లేదు. అండ్ టికెట్ వచ్చేసి ఫార్టీ రూపీస్ పడుతుంది. అండ్ ఇది వచ్చేసి తిరుపతి రైల్వే స్టేషన్ అండి. చెప్పాను కదా, రేణిగుంటలో దిగిన తర్వాత ఆటోకి అక్కడ నుంచి మేము తిరుపతి రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. ఆటో వాళ్ళు వచ్చేసి పర్ హెడ్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారండి. తిరుపతిలో arunachalam ట్రైన్ వచ్చేసి వన్ ఫార్టీకి ఉంది అనమాట. సో మేము మార్నింగ్ ఎక్కిన ట్రైన్ కొంచెం స్లోగా వస్తూ ఉంటే టైంకి రీచ్ అవ్వగలుగుతామో లేదో అండ్ arunachalam ట్రైన్ని క్యాచ్ చేయగలుగుతామో లేదో అనుకుంటా ఉన్నాము. కరెక్ట్గా టైంకి అయితే రీచ్ అయిపోయాము. సో ఇక్కడ Tirupati to Arunachalam train ticket వచ్చేసి ఎయిటీ రూపీస్ అండి. ఇది వచ్చేసి arunachalam రైల్వే స్టేషన్. ఫైనల్లీ మేమైతే arunachalam రీచ్ అయిపోయాము. ఆఫ్టర్నూన్ వన్ ఫార్టీకి ట్రైన్ ఎక్కితే ఈవినింగ్ సిక్స్ థర్టీ కల్లా వచ్చేసామండి. ప్రతి ఒక్క చోట నేను టికెట్ ప్రైస్ ఎందుకు మెన్షన్ చేస్తున్నాను అని అంటే ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి చెప్తున్నాను అంతే. ఇలా ఎక్కువ మంది జనాలందరూ కలిసి వెళ్తున్నప్పుడు ట్రైన్కి వెళ్ళడమే బెటర్ అని నా ఫీలింగ్. ఎందుకంటే నేను చెక్ చేశాను, Tirupati to Arunachalam ticket price బస్కి వచ్చేసి త్రీ ఫిఫ్టీ పైనే చూపిస్తుంది. సో ట్రైన్ చూసుకుంటే చాలా అంటే చాలా రీజనబుల్ ఉంటుంది ఆ బస్ టికెట్ ప్రైస్తో కంపేర్ చేసుకుంటే. తిరువన్నామలైలో మేము దిగిన తర్వాత మళ్ళీ రైల్వే స్టేషన్ దగ్గర నుంచి టెంపుల్కి వెళ్ళడానికి ఆటో అయితే మాట్లాడుకున్నామండి. ఇక్కడ నుంచి arunachalam టెంపుల్కి ఆటో ఛార్జ్ అయితే పర్ హెడ్ థర్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారండి. ఫైనల్గా టెంపుల్కి అయితే రీచ్ అయిపోయామండి. అసలు టెంపుల్ ఎంత బాగుందంటే అంత బాగుంది. స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే మనం నార్మల్గా ఎప్పుడైనా టెంపుల్కి వెళ్ళాలనిపిస్తే వెళ్తాం కదా, సో అలా మనం అనుకున్నంత ఈజీగా ఈ టెంపుల్కి రాలేము అని అయితే నేను ఈ టెంపుల్కి వచ్చే ముందే తెలుసుకున్నానండి. అందరూ అరుణాచలంలోకి ప్రవేశించలేరు అని చాగంటి కోటేశ్వరరావు గారు కూడా చెప్పారండి. అంటే మనం వెళ్ళాలనుకుంటే వెళ్ళమన్నమాట. శివుడు ఆజ్ఞాపించి ఆయనకి మనల్ని చూడాలి అనిపిస్తేనే మనం ఆ టెంపుల్కి వెళ్తామంట. ఎన్నో కోటి జన్మల పుణ్యం చేసుకుంటే కానీ arunachalam గుడి చూడలేరు అంటూ ఉంటారు. అండ్ మేము టెంపుల్ దగ్గరికి రీచ్ అయ్యేసరికి సెవెన్ థర్టీ అయిపోయిందండి. మళ్ళీ ఎయిట్ థర్టీకే టెంపుల్ క్లోజ్ చేస్తారంట. సో మేము ఇంకా డైరెక్ట్ దర్శనానికి అయితే వెళ్ళిపోయాము, విత్ లగేజెస్తోనే వెళ్ళిపోయామండి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఇది వచ్చేసి నేను క్యూలో దర్శనానికి నిలబడ్డప్పుడు తీసిన వీడియో అండి, లోపల మొత్తం. సో ఎక్కడే కానీ మనకి రెస్ట్రిక్షన్స్ అనేవి ఎక్కువ అయితే కనిపించలేదు. అంటే ఫోన్స్ యూస్ చేయొద్దు, కెమెరాస్ యూస్ చేయొద్దు అలాగా. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో దర్శనం కంప్లీట్ అయిన తర్వాత కొద్దిసేపు అందరం అలా కూర్చున్నాము. ఆ దగ్గరగా దేవుడికి ఎప్పుడైతే వెళ్తున్నామో అక్కడ జస్ట్ ఒక చిన్న బోర్డు మీద ఉందన్నమాట, ఏ ఫొటోస్ వీడియోస్ కానీ తీయొద్దు అని చెప్పేసి. అయినా కూడా అక్కడ కూడా వీడియోస్ ఫొటోస్ తీసుకుంటున్నారు, కానీ నేను అక్కడైతే మొబైల్ ఓపెన్ చేయలేదు. జస్ట్ స్టార్టింగ్ క్యూలో ఒక చిన్న క్లిప్ తీశాను. ఇంకా దర్శనం అయిన తర్వాత కూర్చున్న దగ్గర అయితే వీడియో స్టార్ట్ చేశానండి. ఇది వచ్చేసి దర్శనం కంప్లీట్ అయిన తర్వాత మేము బయటకు వచ్చిన తర్వాత అండి, లోపలే టెంపుల్ చుట్టూ ఆ గోడల పైన అయితే మొత్తం అంతా నంది విగ్రహాలు ఉన్నాయి చూడండి. నేను వీడియో తీశాను. దర్శనం కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చేసరికి టెన్ అలా అయితే టైం అయిందండి. Two and half hour to three hours time అయితే పట్టింది. వీకెండ్ కాబట్టి ఫుల్ జనాలు అయితే ఉన్నారు. మేము సాటర్డే రోజు వెళ్ళాము. అండ్ ఇంకా సంక్రాంతి హాలిడేస్ కూడా అయిపోలేదు కాబట్టి జనాలు అయితే చాలా మంది ఉన్నారు. మేము నార్త్ సైడ్ ద్వారం నుంచి దర్శనానికి అయితే స్టార్ట్ అయ్యామండి. బయటకు వచ్చేసరికి సౌత్ సైడ్ వచ్చేసామన్నమాట. ఇంకా డిస్కస్ చేసుకుంటున్నాము, బయటకు వెళ్ళి లగేజెస్ అన్ని లాకర్లో పెట్టేసి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి. కానీ మేము దర్శనానికి ఎటు సైడ్ ఎంటర్ అయ్యాము అని చెప్పి కనుక్కోవడానికే మాకు చాలా టైం పట్టింది. ఎటు చూసినా నాలుగు దిక్కులు ఒకేలాగా ఉన్నాయన్నమాట గుడి బయట. ఇంకా తినేసి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసి మార్నింగ్ కల్లా కంప్లీట్ చేయాలని అనుకున్నాము. ఎందుకంటే మళ్ళీ మార్నింగ్ సిక్స్ థర్టీకే ట్రైన్ ఉందన్నమాట. అది మిస్ అయితే తర్వాత ట్రైన్ లేదు. గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసేటప్పుడు దేవుడికి దీపం వెలిగించి మనం కోరిక కోరుకొని ఆ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలంట. ఎందుకంటే మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనకి ఏ ఆటంకం కలగకుండా మనం చెయ్యలేము అని అనుకోకుండా కంప్లీట్ చేయాలి అని చెప్పేసి. నాకు కూడా ముందు గిరి ప్రదక్షిణ ఎలా చేయాలి ఏంటి అనేది అయితే అస్సలు తెలియదండి. యూట్యూబ్లో సెర్చ్ చేసి చూసుకున్నాను అనమాట. చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పినవి అండ్ ఇంకా కొన్ని ఆ టెంపుల్కి సంబంధించినవి ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి అనేది. సో ఇది మనకి గోపురం ముందు గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసేటప్పుడు ఇక్కడే స్టార్ట్ చేయాలండి. అందరూ ఇక్కడే దీపాలు వెలిగించి స్టార్ట్ చేస్తున్నారు. అక్కడ దీపం పెట్టే చోటు అయితే చాలా వేడిగా ఉంది, అసలు చెయ్యి అయితే కాలిపోతుంది. ఫస్ట్ రెండు సార్లు అయితే నేను దీపం వెలిగించలేకపోయానండి, చెయ్యి అంత వేడి పుడుతుందనమాట. దీపం వెలిగిద్దాము అని చెయ్యి దగ్గరికి పెడుతుంటే ఫైనల్గా మూడవసారికి అయితే దీపం వెలిగించేశాను. మా చందు అయితే ఒకసారికే వెలిగించేసింది, అసలు సూపర్ అసలు. ఇంకా కొంతమంది అయితే అసలు వెలిగించలేక ఆల్రెడీ అక్కడ వెలుగుతూ ఉన్నింది కదా, అందులోనే దీపం పెట్టేసి వెళ్ళిపోతున్నారు. పొరపాటున ఎవరైనా ఆ దీపం పెట్టడానికి కాకుండా ఆ బేస్ని టచ్ చేశారంటే ఇంకా చేతులు వాచిపోతాయి అంతే. అండ్ దీపం పెట్టడం కంప్లీట్ అయిన తర్వాత మనం ఖచ్చితంగా విభూతిని పెట్టుకుని గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలంట. సో నేను అనుకున్నవన్నీ ఆల్మోస్ట్ చేసిన తర్వాత గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేశానండి. ఇంకొక విషయం ఏంటంటే మనం గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసిన తర్వాత ఏ కోరికలు కోరుకోకూడదంట. ఏం కోరుకోవాలన్నా కూడా మనం దీపం వెలిగించిన తర్వాత నంది విగ్రహం దగ్గరే కోరికలు కోరుకొని ప్రశాంతంగా మనం గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేయాలి. ఓన్లీ ఆ దేవుడి గురించి స్మరణ చేసుకుంటూ ఓం నమ శివాయ అనుకుంటూ మాత్రమే గిరి ప్రదక్షిణ చేయాలంట. ఇలా మనం గిరి ప్రదక్షిణ చేసే దారిలో మ్యాప్స్ ఉంటాయి అన్నమాట. ఎన్ని కిలోమీటర్స్ దగ్గర ఏ ఏ లింగం ఉంటుంది, ఏ ఏ టెంపుల్ ఉంటుంది అని చెప్పేసి మొత్తం మనకి ఎనిమిది లింగాలు ఉంటాయి అన్నమాట గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు. వీటిని అష్టలింగాలు అంటారు. గిరి ప్రదక్షిణ వచ్చేసి మొత్తం పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుందండి. కరెక్ట్గా మేము వర్ణలింగం దగ్గరికి రీచ్ అయ్యేసరికి వర్షం అయితే స్టార్ట్ అయిందండి. వర్షం పడుతుందని చెప్పి దగ్గర దగ్గర ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కూర్చున్నాము వర్షం తగ్గే వరకు అని చెప్పేసి. సో ఇంకా గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ మార్నింగ్ సిక్స్ థర్టీకి మేము arunachalamలో ట్రైన్ ఎక్కామండి, arunachalam టు తిరుపతి. చూడండి మొత్తం అందరూ ఫుల్ టైర్డ్ అయిపోయారు. అసలు ఎక్కడే కానీ ఇంటి దగ్గర స్టార్ట్ అయినప్పటి నుంచి రిటర్న్ మళ్ళీ ఇంటికి వచ్చేంత వరకు రెస్ట్ అనేది ఎవరికీ లేదు. ఫైనల్గా నేను ఒకటే చెప్పాలనుకుంటున్నానండి, గిరి ప్రదక్షిణ అనేది మనం అనుకున్నంత ఈజీ అయితే అస్సలు కాదు. మెయిన్గా నేను అనుకున్నంత ఈజీ అయితే అస్సలు లేదండి. చూడండి, గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయిన తర్వాత కాళ్ళు అయితే మొత్తం వాపు వచ్చేసి ఉబ్బినాయి. అక్కడ రెస్ట్రిక్షన్స్ అంటూ ఏమి ఉండదన్నమాట. మనం ఆటోలో అయినా వెళ్ళి గిరి ప్రదక్షిణ చేయొచ్చు, నడుచుకుంటూ అయినా వెళ్ళొచ్చు. నడిచే వాళ్ళు కొంతమంది చెప్పులు వేసుకుంటున్నారు, కొంతమంది సాక్స్లు వేసుకుంటున్నారు. అది మన చాయిస్ అన్నమాట. నేను ఇంటి దగ్గర వెళ్ళక ముందే అనుకున్నానండి, వెళ్తే మాత్రం ఉత్త కాళ్ళతోనే నడవాలి, సాక్సులు కూడా అసలు యూజ్ చేయొద్దు ఎంత కష్టమైనా సరే అని చెప్పేసి. వర్షం పడనంత వరకు కొంచెం ఈజీగానే నడవగలిగినాం, కానీ వర్షం పడిన తర్వాత కింద రాళ్ళు అనేవి కాళ్ళకి ఎక్కువగా గుచ్చుకోవడం స్టార్ట్ అయింది. చాలా కష్టంగా ఉన్నింది. సిక్స్ కిలోమీటర్స్ నడిచేసరికే ఎనర్జీ మొత్తం అయిపోయింది. నార్మల్గా త్రీ టు ఫోర్ అవర్స్లో కంప్లీట్ కావాల్సిన గిరి ప్రదక్షిణం వచ్చేసి మాకు six six and half hour అయితే పట్టిందండి. దేవుని దయ వల్ల మేమైతే గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసేసామండి. అండ్ ఇంకా మనం వెళ్ళే దారిలో గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎనిమిది లింగాలే కాకుండా మనకి మహర్షి ఆశ్రమాలు, అలాగే వినాయకుడికి సంబంధించిన గుడులు, చాలా రకాల గుడులు, అడుగడుగునా ఏదో ఒక టెంపుల్ ఉంటుందన్నమాట. చాలా గుళ్ళను దర్శించుకుంటాము. ఆ ఎనిమిది లింగాల వీడియో కూడా నేను షార్ట్ వీడియో చేశానండి. వాటి నేమ్స్ అన్నీ. మోక్ష మార్గం ఒకటి నేను వీడియో తీయడం మిస్ అయ్యానండి. అంటే నాకు అక్కడ తీయాలని కూడా అనిపించలేదు, ఎందుకంటే ముందే నేను భయపడతా ఉన్నాను అందులో దూరగలనా లేదా అని. మోక్ష మార్గంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత అర్థమైంది, మనం భయపడినంత అక్కడ ఏం ఉండదు, కానీ ఒకసారి వెళ్తే అది తెలుస్తుంది. బయట నుంచి చూస్తే అందరికీ భయమే వేస్తూ ఉంది. మొత్తానికి ఆ అరుణాచల శివుడి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. నెక్స్ట్ టైం మళ్ళీ ఛాన్స్ ఉంటే ఖచ్చితంగా నేను ఫ్యామిలీ మొత్తంతో కలిసి వెళ్ళాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు మేము వెళ్ళినా కూడా మొత్తం హడావిడి హడావిడిగా అయిపోయింది అనమాట. ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు ప్రశాంతంగా వెళ్ళి రావాలనుకుంటున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే మేము నైట్ గిరి ప్రదక్షిణ చేయడం వల్ల ఆ ఎనిమిది లింగాల్ని దర్శించుకోలేకపోయినాము. అంటే బయట నుంచే ముక్కాల్సి వచ్చింది, అన్నీ క్లోజ్ ఉన్నాయి. సో ఇవాళ వీడియో అయితే ఇది అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel for more videos. And thank you for watching.